రాష్ట్రంలో కూటమి పాలన ప్రారంభమై ఏడాది పూర్తయింది. గత ఏడాది జూన్ పన్నెండున నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు తన ఫోర్ పాయింట్ ఓ సర్కారులో రెండో ఏడాదిలోకి అడుగుపెట్టారు. ఈ సందర్భంగా ఏడాది పాటు చేసిన కార్యక్రమాలు, అమలు చేసిన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని భావిస్తున్నారు. గత ఆదివారం పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంటు సభ్యులతో నిర్వహించిన విస్తృత స్థాయి సమావేశంలో నెల రోజుల పాటు నేతలంతా ప్రజల్లోనే ఉండాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి సుపరిపాలనలో తొలి అడుగు అనే పేరు పెట్టారు. బుధవారం నుంచి ఈ నెలాఖరు వరకు సుమారు ముప్పై రోజుల పాటు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అంతా ప్రజల్లోనే ఉండాలని సూచించారు చంద్రబాబు. అంతేకాకుండా తన సొంత నియోజకవర్గం కుప్పం పర్యటనలో తొలి అడుగును ప్రారంభిస్తున్నారు. రెండు రోజుల పాటు కుప్పంలోనే ఉండనున్న సీఎం పలు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు శ్రీకారం చుట్టనున్నారు. ప్రతిపక్ష వైసీపీకి పదకొండు సీట్లతో బుద్ధి చెప్పినా ఏడాది తిరక్కముందే కూటమి ప్రభుత్వంపై దుష్ప్రచారానికి తెగబడుతోందని, దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే పార్టీ శ్రేణులన్నీ ప్రజల్లోకి వెళ్లి వాస్తవాలు ప్రచారం చేయడం ఒకటే మార్గమని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. అధినేత నుంచి కార్యకర్త వరకు నెల రోజుల పాటు ప్రజల్లోనే ఉండాలని, ప్రతి తలుపు తట్టాలని, చేసిన ప్రతి మంచి పనిని ప్రజలకు వివరించాలని ఆయన ఆదేశాలిచ్చారు. వైసీపీ పాలనలో ఐదేళ్ల పాటు విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని ఓవైపు గాడిలో పెడుతూనే మరోవైపు ప్రజలకిచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామనే విషయాన్ని ప్రజలకు సవివరంగా వివరించాలని టీడీపీ భావిస్తుంది. పెన్షన్ల పెంపు, తల్లికి వందనం, దీపంటూ ఇలా ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తూ ఇవన్నీ హామీలను అమలు చేస్తున్నామనే అంశాన్ని ప్రజల్లో బలంగా నాటడానికి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని చంద్రబాబు భావిస్తున్నారు. ఏడాదిలో తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల పెట్టుబడులతో లక్షల ఉద్యోగాలు సృష్టించిన విషయాన్ని తెలియజేయాలని సూచించారు. దీంతో అధినేత చంద్రబాబు ఆదేశాలతో టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలంతా జనం బాట పట్టారు. రాష్ట్రంలో టీడీపీ ప్రాతినిధ్యం వహిస్తున్న నూట ముప్పై ఐదు నియోజకవర్గాల్లోనూ ఈ కార్యక్రమం బుధవారం నాడు అట్టహాసంగా ప్రారంభమైంది. అయితే తొలి అడుగు కార్యక్రమానికి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు జనసేన, BJP ఎమ్మెల్యేలంతా దూరంగా ఉంటున్నారు. దీనికి కారణం తొలి అడుగు టీడీపీ కార్యక్రమం కావడమే, కూటమి ప్రభుత్వ సంయుక్త కార్యక్రమం కాకపోవడమే. టీడీపీ పార్టీ శ్రేణులు మాత్రమే పిలుపునివ్వడంతో మిగిలిన రెండు పార్టీల ఎమ్మెల్యేలు, కార్యకర్తలు హాజరు అయ్యే పరిస్థితి కనిపించడం లేదంటున్నారు. వాస్తవానికి ఏడాదిగా ప్రభుత్వం తరపున ఏ కార్యక్రమం నిర్వహించినా మూడు పార్టీలు సంయుక్తంగానే పాల్గొనేవి. కానీ రెండో ఏడాది తొలి నెలలో మాత్రం టీడీపీ సొంతంగా కార్యక్రమాన్ని రూపుదిద్దుకుంది. సో ఈ కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మాత్రమే పాల్గొనాలని నిర్ణయించింది. సో అందులో భాగంగానే కూటమిలో మిగతా రెండు పార్టీలైన జనసేన, BJP ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం లేదు.